తొమ్మిది వందల మూడు deletions form sevens, forty four thousand nine ninety one ఏమో కరెక్షన్స్. వీటికి పొలిటికల్ పార్టీస్కి ఇచ్చి ఆ, కొత్తగా, ఎందుకంటే పదిహేను వందలు దాటిన దగ్గర మనం పెట్టాల్సి వచ్చింది, మిగతా దగ్గర ఎక్కడ రాలేదు, అవి చేసాం. అట్లానే మన పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల ఏజ్ గ్రూప్లో తక్కువ ఉండింది కాబట్టి దాని మీద ఫోకస్ చేశాము. మూడు వందల తొంభై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది ఓటర్లు ఉన్నారు ఫైనల్ పబ్లికేషన్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఉంటే దాన్ని ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై రెండు అంటే దాదాపుగా ఇరవై ఒక వేల మూడు వందల అరవై మూడు కొత్తగా ఓటర్లని జాయిన్ చేయగలిగారు. పొలిటికల్ పార్టీకి సంబంధించి వచ్చిన కంప్లైంట్ మనకి ఆ, అన్ని కాన్స్టిట్యున్సీస్లో వచ్చాయి ఎక్సెప్ట్ తెనాలి. సో వాటన్నిటిని కూడా నలభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది ఓట్లకు సంబంధించి ఆ, వచ్చిన కంప్లైంట్స్ని వెరిఫై చేసి అందులో ముప్పై వేల ఎనిమిది వందల అరవై రెండు మంది జెన్యున్ ఆర్డినరీ రెసిడెంట్సే కాబట్టి వాళ్ళని హోల్డ్ చే ఆ, ఇవి కాకుండా forty two complaints have been received during verify చేసి రెక్టిఫికేషన్ ఎక్కడ అవసరం ఉందో రెక్టిఫికేషన్ చేశారు. లేదు అందులో పొరపాటు ఏదో న్యూస్ పబ్లిష్ అయినంటే అవి కూడా చేసి రిపోర్ట్ చేశారు. ఈ మొత్తం నలభై ఐదులో ఉంటే డ్రాఫ్ట్ రోల్కే మనకు పదిహేడు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది ఓటర్లు ఉన్నారు. ఫైనల్కి వచ్చేటప్పటికి పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఇరవై రెండు. సో ఈ ఆ, దీనికి ఎన్ని ఓట్లు పెరిగాయి, ఎన్ని ఓట్లు డిలీట్ అయ్యాయి, ఇవన్నీ వివరాలు కూడా మనం ఇందులో పొందుపరిచి ఇచ్చాము. అవన్నీ కంటిన్యూస్ ప్రాసెస్లో ఇప్పుడు వస్తాయి. మనకి డిసెంబర్ తొమ్మిది లోపల వచ్చినవి మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ రావాలి. బట్ మన వల్ల ఆల్రెడీ ఈఆర్ఓలు కొంతమంది డిసెంబర్ ఫిఫ్టీన్త్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా వచ్చినవి చేసేసారు. సో కొన్ని చోట్ల ఇంకా పెండింగ్ ఉన్నవి ఎట్లాగో కంటిన్యూస్ అప్డేషన్లో వస్తాయి. కూడా రిక్వెస్ట్ అందరికీ, సో మిగతా స్టేట్ ఎట్లానా అది సంబంధం లేదు కానీ మన జిల్లా వరకు సో డిసిప్లైన్డ్గా వీలైనంత వరకు ఆఫీసర్స్ కానీ ఎక్కడ తె- తెలిసి తప్పు జరగట్లేదు. Then political parties కూడా barring one or two small incidents మన దగ్గర ఏం లేవు కాబట్టి so please maintain the same this thing. Genuine voter ఎవరైనా ఉంటే సో జెన్యున్ ఓటర్ వాళ్ళ వాళ్ళని టచ్ చేయొద్దండి. ఎక్కడైనా ఆ, మీకు డౌట్ ఉండి డెత్ కేసులు కానీ అట్లాంటివి కానీ ఉంటే అవి కూడా ఎప్పటికప్పుడు ఈఆర్ఓస్కి మా దృష్టికి ఈ మీటింగ్ లేకపోయినా సరే you can bring it to our notice. అట్లనే దాంతోపాటుగా ఫామ్స్ కన్సర్న్ ఫామ్స్ అప్లై చేయించేసినట్లయితే మీ బిఎల్ఏలు కానీ మీరు కానీ ఎవరైనా సో వాటిని వెరిఫై చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి జరిగిన దాంట్లో కూడా మనము ఈ విశాఖ I mean Guntur west కేసులో కూడా మనము ఎఫ్ఐఆర్ కేసు చేయడం జరిగింది. Those who have filed some you know false applications form seven and charge sheet కూడా జనవరి ఎనిమిదో తారీఖున ఫైల్ అయింది. సో ఇప్పుడు ఆ తర్వాత ఇంకా మనకు అట్లాంటివి ఎక్కడా కూడా నోటీస్ రాలేదు. So request to maintain the same decorum. Coming to electoral awareness, ఈ అవేర్నెస్ సంబంధించి ఆ, మనకి మొబైల్ డెమాన్స్ట్రేషన్ వెహికల్స్ అని కాన్స్టిట్యున్సీకి ఒకటి పెట్టి పంపిస్తున్నాము. అట్లానే ఆ, ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లోను, జిల్లా హెడ్ క్వార్టర్లోను ఈవీఎం డెమాన్స్ట్రేషన్ సెంటర్స్ అని మీరు కూడా బయట చూసి ఉండొచ్చు. సో అవి ఉన్నాయి. సో వీటి వల్ల ఏంటంటే వచ్చిన వాళ్ళకి ఆ, కొంచెం ఎడ్యుకేట్ చేస్తున్నాము. దాదాపుగా మన దగ్గర అందరికీ తెలుసు ఈవీఎం ఎట్లా ఎట్లా వాడాలి అనేది. బట్ అయినా కూడా మనం ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై రెండు మనకు టోటల్ పోలింగ్ లొకేషన్స్ ఉంటే అందులో మూడు వందల డెబ్బై ఆరు లొకేషన్స్లో ఈ వెహికల్స్ ఇప్పటి వరకు వెళ్ళి తిరిగి ఆ, చేస్తున్నారు. మీ
దాంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా చిన్న చిన్న ఒకటి అరా ఉన్నాడు, మళ్ళీ నెక్స్ట్ వీక్లోనే దాన్ని క్లారిఫై చేసేసి మా మీద కూడా అంత అభిమానం పెట్టుకొని మీరు కూడా అట్లా కోఆపరేషన్ ఇచ్చిన దానికి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మీకు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం అందరినీ మేము అభిమానిస్తున్నాను sir.
Thank you thank you. So ఇమ్మీడియట్గా బిఎల్ఓలకి ఇది ఇచ్చేసి, ఒక బిఎల్ఓకి వాళ్ళ లిస్టు చూసుకోవడం గంట, ఒక గంట సరిపోతుంది మనసు పెట్టి. సో ఏమైనా ఉంటే అట్లాంటి ఇమ్మీడియట్గా మార్క్ చేసేసుకోమనండి. ఆ, ఇక్కడి నుంచి కూడా మళ్ళీ మనకి ఎలక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు కూడా మనకి ఇంకా ఏదైనా కరెక్షన్ కూడా ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా అట్లాంటివి ఏమైనా ఉంటే before somebody else give a complaint or ప్రెస్లో రాసే ముందు, ప్రెస్ మీట్ కూడా దీని తర్వాత పెట్టాము, ప్రెస్ వాళ్ళకి కూడా బ్రీఫ్ చేస్తున్నాం ఇదంతా. సో కాబట్టి దానికన్నా ముందే మీరే ఐడెంటిఫై చేసి కరెక్ట్ తప్పు అయితే ఉంది ఇందులో, ఇది రెక్టిఫై చేసుకుంటామంటే అయిపోతుంది. ఎనీవే, ఈ ఏదైనా మిస్టేక్స్ ఉంటే అవి వాంటెడ్గా వచ్చే మిస్టేక్స్ కాదు కాబట్టి వాటిని కరెక్ట్ చేసుకోండి, సరిపోతుంది. రైట్ అండి, thank
Next irons.
లేదు, వాళ్ళు కొన్ని కాన్స్టిట్యున్సీలలో చాలా పైన ఉన్నారు.